నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు 6 గ్రహాలుగా కలవడము, కొన్ని 2 గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయిక చేయడం వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే 9, పంచమ అంటే 5, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియచేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము 24 రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము 23 రోజులు, కుజుడు ప్రయాణించే సమయము 45 రోజులు, రాహుకేతువులు 18 నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి 50 ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం 50 ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే 5వ స్థానానికి అధిపతి, 9వ ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే 9 5 అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు 9వ ఇంట్లోనూ, బృహస్పతి 5వ ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే 3 గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. 3 గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి మరీ ముఖ్యంగా అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు గత కొన్ని సంవత్సరాలుగా, అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ, కుటుంబ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. నమస్తే. అయితే దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకునే కేతువుతో మే 1వ తేదీన, అంటే మే 1వ తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయిక, అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాగాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మార్పు అయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. తదుపరి రాశి meena rasi. ఈ రాశి వారికి బృహస్పతి కేతు అంటే ఈ నవపంచమ రాజయోగంలో ఉండే సమయంలో గతంలో వీరికి ఏవైనా అనారోగ్య సమస్యలు కానీ, ఆపరేషన్స్ కానీ, ప్రమాదాలు కానీ జరిగి ఉంటే వాటి నుంచి విముక్తి పొంది సంపూర్ణమైన ఆరోగ్యం పొందుతారు. దీనితో పాటుగా గురు ప్రభావంతో ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండేవారు గతంలో వీరికి శత్రువులు అధికంగా ఉండడము, కుటుంబంలో సమస్యలు రావడము, కుటుంబంలో అందరూ వీరిని చీత్కారం చేయడము, వీరి మాటకి గౌరవం లేకపోవడము, చిన్న చిన్న సమస్యలు, కొంతమందికి పెద్ద సమస్యలు, తీవ్రమైన సమస్యలు కనుక ఉండి ఉంటే కనుక అవన్నీ పరిష్కారం అయిపోయి సంతోషకరమైన వాతావరణము, సంతోషాన్ని పొందే అవకాశము ఆరోగ్యపరంగాను కుటుంబ పరంగా కూడా వీరికి మంచి సంతోషం కలుగుతుంది. దీనితో పాటుగా వీరు ఏదైనా గతంలో ఆదాయ మార్గాలు యోచించి దానికోసం ప్రయత్నం చేసి విఫలమై ఉంటే కనుక అవి ఇప్పుడు అనుకూలించే ప్రయత్నాలు, అనుకూలించే దిశగా కదులుతోంది. దీనితో పాటుగా విద్యార్థులకి అంటే ఒక్కొక్క రంగం వారిని చూద్దాము. విద్యార్థులు కనుక చూసినట్టయితే వీరు ఫెయిల్ అవ్వడం కానీ, కొంతమంది విద్య అంటే వారి యొక్క చదువుని మధ్యలోనే కొన్ని పరిస్థితుల వల్ల ఆపేసినా కానీ తిరిగి ప్రారంభించే అవకాశము ఈ సమయంలో మనకి కలుగుతుంది. విదేశాలు వెళ్ళాలి, రిజెక్ట్ అయిపోయింది, మళ్ళా ప్రయత్నం చేసుకుందాం అనుకునేటప్పటికీ అవకాశం కుదరక మానుకున్న వాళ్ళు కూడా ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. వెంటనే తిరిగి మీరు ఆ ప్రణాళికలు కానీ ఆ ప్లాన్స్ కానీ ఏవైతే ఉంటాయో దాన్ని, అంటే గతంలో రిజెక్ట్ అవ్వడానికి ఏ కారణాలు అయితే ఉన్నాయో ఆ కారణాలు ఇప్పుడు రిపీట్ కాకుండా మళ్ళా కొత్తగా ప్రయత్నం చేసినట్టయితే మీరు విదేశాలు వెళ్ళి చదువుకోవడము, అక్కడ స్థిరపడే అవకాశము కనబడుతోంది. మెడిసిన్, లా, ఇంజనీరింగ్ వాళ్ళకి ర్యాంకులు రానే పరిస్థితి కొంతమందికి ఉంటే, కొంతమంది క్యాంపస్లో సెలెక్ట్ అవ్వకపోవడము, కొంతమందికి కాలేజీలు మీకు వచ్చిన ర్యాంకులు కావచ్చు, మీకు వచ్చిన మార్కుల వల్ల రిజెక్ట్ చేసిన కాలేజీలు మళ్ళా తిరిగి రెండో ఆలోచనతో మిమ్మల్ని తీసుకునే అవకాశము, ఇలాంటి మంచి మంచి అవకాశాలు విద్యార్థులకు కనపడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకి చూసినట్టయితే కనుక కొంతమంది సస్పెండ్ అవ్వడము కానీ, కొంతమంది ఉద్యోగాలు మానేయడం కానీ, ఏదైనా కారణం అవ్వచ్చు. వాళ్ళు తిరిగి మళ్ళా కొత్తగా ప్రవేశించడం కానీ, లేదంటే కొత్తగా స్టార్ట్ చేయడం కానీ, లేదా యాజమాన్యం తిరిగి మిమ్మల్ని పిలవడం కానీ, ఇలాంటి పనులు జరిగే అవకాశం ఉంది. కొంతమంది ఉద్యోగస్తులకు శుభవార్తలు వినడము, ఆకస్మిక ధనప్రాప్తి, మీ ప్యాకేజీ పెరగడము, మిమ్మల్ని విదేశాలకు పంపించడము, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్సు లేదా వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్సు, మీరు నచ్చుకున్న ప్రదేశానికి, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు కనపడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే వారికి వస్తు వాహనాలు కొనుక్కునే అవకాశము, ఇల్లు కొనుక్కునే అవకాశము, కొంతమందికి ఏంటంటే ఆ హై ఎండ్ ప్యాకేజీతో వేరే కంపెనీలు మారడం, అంటే స్థాన చలనాలు అనమాట. ఇక్కడి నుంచి వేరే కంపెనీకి మారే అవకాశాలు కూడా ఉద్యోగస్తులకు కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు కూడా చాలా చక్కని అనువైన సమయము. మీరు ఏదైనా పంటని నేను వెయ్యలేను, నేను నాకు కుదరదు అనుకుని మానేసిన పంటను కూడా, లేదా మానేసిన పరిస్థితి కూడా, లేదంటే రుణం రాక వదిలేసిన పరిస్థితి, ఇవన్నీ పోయి మీకు సానుకూలమైన పరిస్థితి ఈ సమయంలో గోచరిస్తోంది. మళ్ళా తిరిగి రుణాలకు ప్రయత్నం చేయండి, మళ్ళా తిరిగి అదే పంటను వెయ్యండి, విశేషమైన లాభాలు వస్తాయి. రుణాలు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ పరంగా కూడా మీకు సమయానికి పథకాలు రావడం కానీ, సహాయ సహకారాలు అందడం కానీ జరిగే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. మీరు వ్యవసాయ పద్ధతులను ఇంకొంచెం బెటర్గా కనుక చేస్తే, సాంకేతిక పరిజ్ఞానంతో కనుక చేస్తే, అంటే టెక్నికల్గా మీ వ్యవసాయ పద్ధతులను కనుక ప్రారంభించినట్టయితే అధిక దిగుబడి కలిగి దానితో పాటుగా మీ యొక్క పంటకు విశేషమైన రేటు మార్కెట్లో దొరికే అవకాశము, తద్వారా మీ కష్టాలు తీరే అవకాశము ఈ నవపంచమ రాజయోగంలో కొన్ని గ్రహాలు మీకు అందివ్వబోతున్నాయి. దాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల వారికి చూసినట్టయితే పెట్టుబడులు పెట్టాలంటే కూడా, లేదా వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా, గతంలో మీకు భాగస్వామ్యులతో కానీ, లేదా అంటే మీ కాంపిటీటర్స్ ఉంటారు కదా, వారి వల్ల కానీ ఏమైనా సమస్యలు కానీ, లేదంటే మీ వ్యాపార స్థలాల్లో చెడు కానీ, ప్రయోగ దోషాలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి కూడా సమసిపోయి మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశము, మీ శత్రువులు మీకు మిత్రులయ్యే అవకాశము, గతంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తీరిపోయే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. పెట్టుబడులు పెట్టుకోండి, వ్యాపార విస్తరణ కూడా తప్పనిసరిగా చేసుకోండి. భాగస్వామ్య ఒప్పందాలు కూడా మీరు ఇప్పుడు చేసుకున్నట్టయితే భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. ఇంకా పారిశ్రామిక రంగం వాళ్ళకు వచ్చినట్టయితే విదేశాల్లో మీ యొక్క ప్రోడక్ట్ని అమ్మాలన్నా, ప్రవేశపెట్టాలన్నా ఈ సమయం చక్కని సమయము. మీరు వారితో ఒప్పందాలు పెట్టుకోండి, మెయిల్స్లో ట్రాన్సాక్షన్స్ చేసుకుంటూ ఉండండి. దీనితో పాటుగా యంత్రాలు కొనుక్కోవాలనుకున్నా, లేదు అంటే కనుక ఇంకొక కొత్త పరిశ్రమను ప్రారంభించుకోవడానికి, లేదా పరిశ్రమల యొక్క పేర్లు మార్చుకోవడానికి, అచ్చిరాని పేర్లు కలిసిరాని పేర్లు ఉంటాయి కదా, వాటిని మార్చుకోవడానికి కూడా ఇది చక్కని సమయం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా IT రంగంలో వాళ్ళకి చూసినట్టయితే కనుక మంచి మీ యొక్క ప్రాజెక్ట్స్ కానీ, మీ పనితనం కానీ మీ యజమానులకు నచ్చి మీ పేరును విదేశాలు వెళ్ళడానికి రిఫర్ చేస్తారు. కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయే అవకాశం ఉంది. కొంతమంది మాత్రము ఇక్కడిక్కడే ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్, కొంతమందికి ఎంఎన్సి కంపెనీలో ఉన్న వాళ్ళు, IT కంపెనీలో ఉన్న వాళ్ళు, వేరే కొంతమంది అంటే కొన్ని క్యాడర్స్లో ఉండేవాళ్ళు వేరే కంపెనీలు మీ యొక్క పనితనాన్ని నచ్చి మిమ్మల్ని హై ప్యాకేజ్తో తీసుకునే అవకాశం కూడా కనపడుతోంది. అది మీ యొక్క డిపార్ట్మెంట్స్ ఎవరెవరు ఏమిటి అనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ప్రయత్నాలను మీరు ప్రారంభించుకోండి. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఆరోగ్యం చక్కగా ఉంటుంది, శుభవార్తలు వింటారు. శుభకార్యాలు ఆగిపోయి ఉన్నా, గృహ నిర్మాణం ఆగిపోయి ఉన్నా అవన్నీ తిరిగి ముందుకు సాగే అవకాశం గోచరిస్తోంది. కుటుంబ పరంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారి పట్ల కొంచెం జాగ్రత్త తీసుకోండి. సంతానం కోసం ప్రయత్నాలు యథావిధిగా చేయండి, సక్సెస్ అవుతాయి. తర్వాత వివాహ ప్రయత్నాలు చేసుకోండి, సక్సెస్ అవుతుంది. మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. అయితే మీరు మరి ఈ గ్రహాలకి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి కదా. వారు మనకి ఇన్ని మంచి పనులు చేస్తున్నప్పుడు మనం వారికి thanks చెప్పే రీతిలో నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకోండి. వారికి జపాలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ ఇలాంటివన్నీ చేసుకొని వారి యొక్క అనుగ్రహాన్ని ఇంకా ఎక్కువగా పొందండి. మనకి ఈ చెప్పిన ఫలితాలు మనకి జ్యోతిష పండితులు అందించినవి, గోచార రీత్యా అందించినవి కాబట్టి వారి ప్రకారంగా నేను మీకు అందిస్తున్నాను. ఈ పరిహారాలు కానీ ఈ గ్రాటిట్యూడ్ కానీ తప్పనిసరిగా పాటించుకొని మరింత విజయాలను పొందాలని ఆశిస్తూ నవపంచమ రాజయోగ అందరికీ దక్కాలి, ఈ ఫలితాలు ప్రతి ఒక్కళ్ళు పొందాలని పేరు పేరునా కోరుకుంటూ నమస్తే.